ఓం శాంతి. 1-7-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలు, శాంతిధామము పావనాత్మల ఇల్లు. ఆ ఇంటికి వెళ్ళాలి అంటే సంపూర్ణ పావనంగా అవ్వాలి. ప్రశ్న: తండ్రి పిల్లలందరికీ ఏ గ్యారంటీ ఇస్తారు? జవాబు: మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఏ శిక్షలు అనుభవించకుండా మీరు నా ఇంటికి వచ్చేస్తారు. మీరు ఒక్క తండ్రితోని మీ హృదయాన్ని జోడించండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. ఈ ప్రపంచంలో ఉంటూ పవిత్రంగా అయి చూపించండి. అప్పుడు బాబా మీకు విశ్వరాజ్య అధికారాన్ని తప్పకుండా ఇస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మనల్ని తమ ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారు అని పిల్లలకు తెలుసు. మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని మనస్సు కలుగుతోందా? అది సర్వాత్మల ఇల్లు. ఇక్కడ జీవాత్మలందరి ఇల్లు ఒకటి కాదు, వేరువేరుగా ఉన్నాయి. తండ్రి వచ్చి ఉన్నారనైతే అర్థం చేసుకున్నారు. తండ్రిని ఆహ్వానంనిచ్చి పిలిచారు. మమ్మల్ని ఇంటికి శాంతిధామానికి తీసుకెళ్ళండి అని పిలిచారు. ఇప్పుడు తండ్రి అంటూ ఉన్నారు, ఆత్మలారా, పతితులైన మీరు ఎలా వెళ్ళగలరు అని మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. పావనమైతే తప్పకుండా అవ్వాలి. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి. వారు ఇంకేమీ చెప్పరు. భక్తి మార్గంలో మీరు ఇంత సమయం పురుషార్థం చేశారు, దేనికోసము? ముక్తి కోసం. కావున ఇప్పుడు తండ్రి అడుగుతున్నారు, ఇంటికి వెళ్ళే ఆలోచన ఉందా? పిల్లలు అంటారు, బాబా దీనికోసమే కదా మేము ఇంత భక్తి చేశాము అని. జీవాత్మలు, శరీరంతో కూడిన ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరినీ తీసుకు వెళ్ళవలసిందే అనే కూడా మీకు తెలుసు. కానీ పవిత్రంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ పవిత్ర ఆత్మలే మొట్టమొదట వస్తారు. అపవిత్ర ఆత్మలు ఇంట్లో ఉండలేరు ఎక్కడ పరంధామంలో. ఇప్పుడు కోట్లాది ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఇంటికి రావాలి. ఆ ఇంటిని శాంతిధామము లేక వానప్రస్థ అని అంటారు. శబ్దం నుండి అతీతంగా ఉండే ప్రదేశమని. ఆత్మలైన మీరు పావనంగా అయ్యి పావన శాంతిధామానికి రావాలి, అంతే. ఇది ఎంత సహజమైన విషయం. అది ఆత్మల యొక్క పావన శాంతిధామం. ఆ తర్వాత అది జీవాత్మల యొక్క పావన సుఖధామం, స్వర్గం. ఇప్పుడు ఇది జీవాత్మల యొక్క పతిత దుఃఖధామం. ఇప్పుడు మీరు ఉండే కలియుగం. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. శాంతిధామంలో అన్ని పవిత్రాత్మలే నివసిస్తాయి.
అది ఆత్మల పవిత్ర ప్రపంచం. అది నిర్వికారి మరియు నిరాకారి లోకం. ఇది జీవాత్మలందరి యొక్క పాత ప్రపంచం. అందరూ పతితంగా ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఆత్మలను పావనంగా చేసి పావన ప్రపంచమైన శాంతిధామానికి తీసుకెళ్లడానికి వచ్చారు. ఇందులో ఎవరైతే రాజయోగాన్ని నేర్చుకుంటారో వారే పావన సుఖధామంలోకి వెళ్తారు. ఇది చాలా సహజం. ఇందులో ఏ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. ఆత్మలైన మన తండ్రి మనల్ని పావన శాంతి ధామానికి తీసుకెళ్ళడానికి వచ్చారు. అక్కడికి వెళ్ళే దారిని ఏదైతే మనము మర్చిపోయామో దానిని ఇప్పుడు తండ్రి తెలియజేశారు. కల్ప కల్పము నేను వచ్చి ఇలాగే చెప్తాను. ఓ పిల్లలు, శివబాబానైనా నన్ను స్మృతి చెయ్యండి. సర్వుల సద్గతిదాత ఒక్క సద్గురువే. వారే వచ్చి పిల్లలకు, పిల్లలు ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి అని చెప్తూ సందేశాన్ని లేక శ్రీమతాన్ని ఇస్తారు. అర్ధకల్ప మీరు ఎంతో భక్తి చేశారు, దుఃఖాన్ని అనుభవించారు. భక్తిలో ఖర్చు చేస్తూ చేస్తూ నిరుపేదలుగా అయిపోయారు. ఆత్మ కూడా సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయింది. ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలా లేదా? అవును బాబా, తప్పకుండా వెళ్ళాలి. అది మా స్వీట్ సైలెన్స్ హోమ్. తప్పకుండా ఇప్పుడు మేము పతితులుగా ఉన్నాము కావుననే అక్కడికి వెళ్ళలేము అని కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి. నేను కల్పకల్పం ఇదే సందేశాన్ని ఇస్తాను. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహమైతే అంతమైపోనున్నది. ఇకపోతే ఆత్మలు తిరిగి వెళ్ళాలి. దానిని నిరాకారి లోకము అని అంటారు. నిరాకారి ఆత్మలందరూ అక్కడ ఉంటారు. అది ఆత్మల ఇల్లు. నిరాకారుడైన తండ్రి కూడా అక్కడే ఉంటారు. తండ్రి అందరికన్నా చివరిలో వస్తారు. ఎందుకంటే మళ్ళీ అందరినీ తిరిగి తీసుకువెళ్ళాలి. అప్పుడు ఇక ఒక్క పతితాత్మ కూడా ఉండదు. ఇందులో ఎటువంటి తికమకపడే విషయము లేక కష్టతరమైన విషయం లేదు. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేసి మీతో పాటు తీసుకెళ్ళండి అని గానం చేస్తారు కూడా. వారు సర్వులకు తండ్రి కదా. మళ్ళీ ఎప్పుడైతే మీరు క్రొత్త ప్రపంచంలోకి పాత్రను అభినయించడానికి వస్తారో అప్పుడు చాలా కొద్ది మందే ఉంటారు. మిగిలిన ఈ కోట్లాది మంది ఆత్మలకు ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
సత్యుగంలో కొద్దిమంది జీవాత్మలే ఉంటారు అని, అక్కడ వృక్షం చిన్నదిగా ఉండేది అని, ఆ తర్వాత అది వృద్ధి పొందింది అని కూడా మీకు తెలుసు. కల్పవృక్షంలో అనేక ధర్మాల వెరైటీ ఉంది, దానిని కల్పవృక్షం అంటారు. ఒకవేళ ఏదైనా అర్థం కాకపోతే అడగవచ్చు. కొంతమంది ఏమంటారు అంటే, బాబా మేము కల్పమాయు 5000 సంవత్సరాలు అని ఎలా నమ్మాలి? అరే తండ్రి అయితే సత్యమే వినిపిస్తారు కదా. సృష్టి చక్రం లెక్కను కూడా చెప్పారు. ఈ కల్పం యొక్క సంగమ యుగంలోనే తండ్రి వచ్చి దైవీ రాజధానిని స్థాపన చేస్తారు. అది ఇప్పుడు లేదు. సత్యుగంలో మళ్ళీ ఒకే దైవీ రాజధాని ఉంటుంది. ఈ సమయంలో మీకు రచయిత మరియు రచనల జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నా. తండ్రి అంటున్నారు, నేను కల్పం యొక్క సంగమ యుగంలో వస్తాను, క్రొత్త ప్రపంచ స్థాపన చేస్తాను, పాత ప్రపంచం అంతమైపోనున్నది. డ్రామా ప్లాన్ అనుసారంగా క్రొత్త నుండి పాతగా, పాత నుండి క్రొత్తగా అవుతోంది. దీనిలో పూర్తి 4 భాగాలు ఉన్నాయి. దానినే స్వస్తిక్ అని కూడా అంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. భక్తి మార్గంలోనైతే బొమ్మలాటలాడినట్లుగా చేస్తూ ఉంటారు. ఎన్నో చిత్రాలు ఉన్నాయి. దీపావళి రోజు విశేషంగా చిత్రాల దుకాణం పెడతారు. అనేక అనేక చిత్రాలు ఉన్నాయి. ఒకరేమో శివబాబా, మరియు ఆ తర్వాత పిల్లలైన మీరు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇక్కడికి వస్తే లక్ష్మీనారాయణల రాజ్యం, ఆ తర్వాత సీతారాముల రాజ్యం, ఆ తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. వాటితో పిల్లలైన మీకు ఏ సంబంధము లేదు. వారు తమ తమ సమయ అనుసారంగా వస్తారు. మళ్ళీ అందరూ తిరిగి వెళ్ళాలి. పిల్లలైన మీరు కూడా ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి. ఈ ప్రపంచమంతా వినాశనం అవ్వనున్నది. ఇప్పుడు ఇక ఇందులో ఉండేదేముంది? ఈ ప్రపంచం వైపుకు అసలు మనస్సే కలగదు. ఒక్క ప్రియుడితోనే మనస్సు పెట్టుకోవాలి. తండ్రి ఏమంటారు అంటే, ఒక్క నాతోనే మీ మనస్సును జోడించినట్లయితే మీరు పావనంగా అయిపోతారు. ఇప్పుడు ఎంతో సమయం గడిచిపోయింది, కొద్ది సమయమే మిగిలి ఉంది. సమయం వెళ్ళిపోతూనే ఉంటుంది. యోగంలో ఉండకపోతే ఇక అంతిమంలో వారు చాలా పశ్చాత్తాప పడతారు, శిక్షలు అనుభవిస్తారు, పదవి కూడా భ్రష్టమైపోతుంది. మన ఇంటిని వదిలి ఎంత కాలమైంది అనేది కూడా ఇప్పుడు మీకు తెలిసింది. ఇంటికి వెళ్ళడం కోసమే కష్టపడుతుంటారు కదా. తండ్రి కూడా ఇంటిలోనే లభిస్తారు, వారు సత్యుగంలో లభించరు. ముక్తిధామంలోకి వెళ్లేందుకు మనుషులు ఎంతగా కష్టపడతారు. దానిని భక్తి మార్గము అంటారు. ఇప్పుడు డ్రామా అనుసారంగా భక్తి మార్గము అంతమవ్వనున్నది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చా.
తప్పకుండా తీసుకెళ్తాను. ఎవరు ఎంతగా పావనంగా అవుతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. తండ్రి అంటారు, పిల్లలు మీరు నన్ను స్మృతి చేయండి, నేను గ్యారంటీ ఇస్తా, మీరు ఏ శిక్షలు అనుభవించకుండా ఇంటికి వెళ్ళిపోతారు. స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఒకవేళ స్మృతి చేయకపోతే శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది, పదవి కూడా భ్రష్టం అవుతుంది. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను వచ్చి ఇదే అర్థం చేయిస్తాను. మిమ్మల్ని తిరిగి తీసుకెళ్ళడానికి నేను అనేక అనేక సార్లు వచ్చాను. పిల్లలైన మీరే గెలుపు ఓటముల పాత్రను అభినయిస్తారు. అప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వస్తాను. ఇది పతిత ప్రపంచం. అందుకే పతిత పావన రండి, మేము వికారి పతితులము, మీరు వచ్చి నిర్వికారి పావనులుగా తయారు చేయండి అని పిలుస్తారు. ఇది వికారి ప్రపంచం. ఇప్పుడు పిల్లలైన మీరు సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. ఎవరైతే చివరిలో వస్తారో వారు శిక్షలు అనుభవించి వెళ్తారు. అందుకే వారు రావడం కూడా 2 కళలు తక్కువగా ఉన్న త్రేతాయుగంలోకి వస్తారు. వారిని సంపూర్ణ పవిత్రులు అని అనరు. అందుకే ఇప్పుడు పురుషార్థం కూడా పూర్తిగా చేయాలి. తక్కువ పదవి లభించే విధంగా ఉండకూడదు. అక్కడ రావణ రాజ్యం లేకపోయినా కానీ పదవి అయితే నంబర్ వారుగా ఉంటుంది కదా. ఆత్మలో మాలిన్యం చేరితే ఇక శరీరం కూడా అటువంటిదే లభిస్తుంది. ఆత్మ స్వర్ణయుగం నుండి వెండి యుగానికి చెందినదిగా అయిపోతుంది. అక్కడ వెండి యొక్క మాలిన్యం ఆత్మలో కలుస్తుంది. ఇక తర్వాత రోజు రోజుకు ఎక్కువ చీచీ మాలిన్యం కలుస్తూ ఉంటుంది. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరికైనా అర్థం కాకపోతే చేతులెత్తండి. ఎవరైతే 84 జన్మల చక్రాన్ని తిరిగారో వారికి అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, వీరు 84 జన్మల అంతిమంలో నేను వచ్చి ప్రవేశిస్తాను బ్రహ్మలో. వీరే మళ్ళీ మొదటి నంబర్లోకి వచ్చేది ఉంది. ఎవరైతే మొదట ఉండేవారో వారు ఇప్పుడు చివరిలో ఉన్నారు. వారే మొదటి నెంబర్లోకి వెళ్ళాలి. ఎవరైతే అనేక జన్మల అంతిమంలో పతితులుగా అయిపోయారో వారి శరీరంలోకే పతిత పావనుడనైనా నేను వస్తాను. అందరినీ పావనంగా తయారు చేస్తాను. ఎంత స్పష్టంగా అర్థం చేస్తూ ఉన్నాను. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మం అవుతాయి. గీతా జ్ఞానాన్ని అయితే మీరు ఎంతో విన్నారు మరియు వినిపించారు, కానీ దాని ద్వారా కూడా మీరు సద్గతిని పొందలేదు. ఎంతోమంది సన్యాసులు మీకు తీయ తీయటి మాటలతో శాస్త్రాలను వినిపించారు. ఆ మాటలు విని గొప్ప గొప్ప వ్యక్తులు వెళ్ళి ప్రోగవుతారు, వారి దగ్గర గుమి కూడతారు. అవి చెవులకు ఇంపుగా అనిపిస్తాయి. భక్తి మార్గమంతా చెవులకు ఇంపుగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఆత్మ తండ్రిని స్మృతి చెయ్యాలి. భక్తి మార్గం ఇప్పుడు పూర్తి అవుతుంది. తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చా. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. నేనే జ్ఞానసాగరుడను. జ్ఞానము అని నాలెడ్జ్ని అంటారు. మీకు అంతా చదివిస్తారు. 84 జన్మల చక్రాన్ని కూడా అర్థం చేయిస్తారు. మీలో మొత్తం జ్ఞానమంతా ఉంది. స్థూలవతనం నుండి సూక్ష్మవతనాన్ని దాటి మళ్ళీ మూలవతనంలోకి వెళ్తారు. మొట్టమొదటి ఇక్కడ లక్ష్మీనారాయణల వంశం ఉంటుంది. అక్కడ వికారి పిల్లలు ఉండరు. అక్కడ రావణ రాజ్యమే లేదు. యోగ బలముతో అంతా జరుగుతుంది. ఇప్పుడు ఇక కుమారుడుగా అయ్యి గర్భ మహల్లోకి వెళ్ళాలి అనేది కూడా మీకు అక్కడ సాక్షాత్కారం అవుతుంది. స్వర్గంలో సంతోషంగా వెళ్తారు. ఇక్కడైతే మనుషులు ఎంతగా ఏడుస్తారు, ఎవరైనా శరీరం వదిలితే ఆర్తనాదాలు చేస్తారు. ఇక్కడైతే గర్భ జైలులోకి వెళ్తారు కదా. స్వర్గంలో రోధించే విషయమే లేదు. శరీరాన్ని అయితే తప్పకుండా మార్చవలసి ఉంటుంది. సర్పం ఎలా పొరను వదులుతుందో అలాగా. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. అలాగే ఎక్కువగా అడగాల్సిన అవసరము లేదు. పూర్తిగా పావనంగా అయ్యే పురుషార్థంలో నిమగ్నమైపోవాలి. తండ్రిని స్మృతి చేయడం కష్టం అవుతుందా ఏమిటి? మీరు తండ్రి ముందు కూర్చున్నారు కదా. మీ తండ్రినైనా నేను మీకు సుఖ వారసత్వాన్ని ఇస్తాను. మీరు ఈ ఒక్క అంతిమ జన్మలో స్మృతిలో ఉండలేరా? ఇక్కడ బాగా అర్థం చేసుకుంటారు కూడా. అయినా కానీ ఇంటికి వెళ్ళి భార్య పిల్లల ముఖాన్ని చూడడంతోనే మాయ తినేస్తుంది. తండ్రి అంటారు, ఎవరిపైనా మమకారాన్ని పెట్టుకోకండి, అది అంతా అంతమైపోవాల్సిందే. స్మృతి ఒక్క తండ్రినే చేయాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని మరియు మీ రాజధానిని స్మృతి చేయండి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. సత్యుగంలో ఈ అశుద్ధమైన వస్తువులు, మాంసము మొదలైనవేవి ఉండనే ఉండవు. తండ్రి అంటారు, వికారాలను వదిలేయండి, నేను మీకు విశ్వరాజ్య అధికారాన్ని ఇస్తాను. ఇందులో ఎంత సంపాదన ఉంది. మరి మీరు పవిత్రంగా ఎందుకు ఉండరు? కేవలం ఒక్క జన్మ పవిత్రంగా ఉండడం ద్వారా ఎంత భారీ సంపాదన ఎన్ని జన్మలకు జరుగుతుంది.
భార్యాభర్త కలిసి ఉండండి, కానీ జ్ఞాన ఖడ్గము మధ్యలో ఉండాలి. పవిత్రంగా ఉండి చూపించినట్లయితే అందరికంటే ఉన్నత పదవిని పొందుతారు. ఎందుకంటే మీరు బాల బ్రహ్మచారులు కదా, ఇంకా జ్ఞానం కూడా కావాలి. ఇతరులను మీ సమానంగా తయారు చేయాలి. ఏ విధంగా మీరు కలిసి ఉంటూ కూడా పవిత్రంగా ఉంటున్నారో సన్యాసులకు చూపించాలి. అప్పుడు వీరిలో ఎంతో శక్తి ఉంది అని వారు భావిస్తారు. తండ్రి అంటారు, ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండడం ద్వారా 21 జన్మలు మీరు విశ్వాధిపతులుగా అవుతారు. ఎంత పెద్ద ప్రైజ్ లభిస్తుంది. మరి పవిత్రంగా ఉండి ఎందుకు చూపించకూడదు? సమయం చాలా తక్కువగా ఉంది. శబ్దం కూడా వ్యాపిస్తూ ఉంటుంది. వార్తాపత్రికలలో కూడా వస్తుంది. రిహార్సల్ అయితే చూశారు కదా, ఒక్క ఆటం బాంబుతో ఎటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. బ్రహ్మబాబా ఉన్నప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది కదా, దాని గురించి చెప్తున్నారు. ఇప్పుడైతే ఎటువంటి బాంబులు మొదలైనవి తయారు చేస్తారు అంటే వాటి ద్వారా ఎటువంటి కష్టం ఉండదు, వెంటనే అంతమైపోతారు. మొదట ఈ రిహార్సల్ జరిగి ఆ తర్వాత ఫైనల్ జరుగుతుంది. వెంటనే మరణిస్తారా లేదా అని చూస్తారు. ఆ తర్వాత ఇంకా యుక్తులను రచిస్తారు, ఉపాయాలను. హాస్పిటల్స్ మొదలైనవి ఏవి ఉండవు. ఎవరు కూర్చొని సేవ చేస్తారు. తద్దిన భోజనాలు తినిపించేందుకు బ్రాహ్మణులు కూడా ఉండరు. బాంబు వేయగానే అంతమైపోతారు. భూకంపాలతో అంతా కూరుకుపోతుంది. పెద్ద సమయం కూడా పట్టదు. ఇక్కడ ఎంతోమంది మనుషులు ఉన్నారు. సత్యుగంలో చాలా కొద్ది మంది ఉంటారు. మరి ఇంతమంది ఎలా వినాశనం అవుతారు? మున్ముందు చూస్తారు. అక్కడైతే ప్రారంభంలో 9 లక్షల మంది ఉంటారు. ఫకీర్లు కూడా మీరే. భగవంతుడు కూడా మీకే ప్రియమైన వారు. ఇప్పుడు అందరినీ వదిలి స్వయాన్ని ఆత్మగా భావించారు. ఇటువంటి ఫకీరులకు తండ్రి ప్రియం అనిపిస్తారు. సత్యుగంలో చాలా చిన్న వృక్షం ఉంటుంది. విషయాలనైతే ఎన్నో అర్థం చేయిస్తారు. పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఆత్మలందరూ అవినాశియే. వారు తమ తమ పాత్రను అభినయించడానికి వస్తారు. కల్పకల్పము మీరే వచ్చి విద్యార్థులకై తండ్రి ద్వారా చదువుకుంటారు. బాబా మనల్ని పవిత్రంగా తయారు చేసి తమతో పాటు తీసుకెళ్తారని మీకు తెలుసు. బాబా కూడా డ్రామా అనుసారంగా బంధింపబడి ఉన్నారు. అందరినీ తప్పకుండా తిరిగి తీసుకెళ్తారు. కావుననే పాండవ సైన్యము అన్న పేరు ఉంది.
పాండవులైన మీరేం చేస్తున్నారు? మీరు తండ్రి ద్వారా రాజ్య భాగ్యాన్ని అచ్చంగా కల్పపూర్వం వలె నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తీసుకుంటూ ఉన్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రికి ప్రియమైన వారిగా అయ్యేందుకు పూర్తి ఫకీరులుగా అవ్వాలి అంటే ఏమీ లేని వారిగా, ట్రస్టీలుగా, దేహాన్ని కూడా మరచి స్వయాన్ని ఆత్మగా భావించడమే ఫకీరులుగా అవ్వడం. తండ్రి నుండి అతి పెద్ద ప్రైజును తీసుకునేందుకు సంపూర్ణ పావనంగా అయి చూపించాలి. సెకండ్ పాయింట్, తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే పాత ప్రపంచంపై మనస్సు పెట్టుకోకూడదు. ఒక్క ప్రియతముడైన తండ్రిపైనే మనస్సు పెట్టుకోవాలి. తండ్రిని మరియు రాజధానిని స్మృతి చేయాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్, హర్షితంగా మరియు కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండే మూడ్లో ఉండే కంబైన్డ్ రూపధారి భవ. ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ప్రసన్నత మూడ్ మారిపోయినట్లయితే దానిని సదాకాలపు ప్రసన్నత అని అనరు. బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడ్, సంతోషకరమైన మరియు జాగ్రత్త కలిగిన మూడ్ ఉండాలి. మూడ్ మారిపోరాదు. మూడ్ మారిపోతే నాకు ఏకాంతం కావాలి అని అంటారు. ఈరోజు నా మూడ్ ఎందుకు ఇలా ఉంది అంటూ ఉంటారు. ఒంటరి వారిగా ఉన్నప్పుడే, తండ్రి మీ జతలో లేనప్పుడు మీ మూడ్ మారిపోతుంది. సదా కంబైన్డ్ రూపంలో ఉంటే మూడ్ మారిపోదు. స్లోగన్: ఏ ఉత్సవమునైనా జరుపుకోవడము అనగా స్మృతి మరియు సేవ యొక్క ఉత్సాహంలో ఉండడం. అవ్యక్త ఇషారా: పరోపకారం యొక్క భావనతో సంపన్నులై అపకారులకు కూడా ఉపకారం చేయడం గురించి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏ విధంగా బాప్దాదా సదా పిల్లల జతలో ప్రతి అడుగులో సహయోగిగా ఉన్నారు మరియు అంతిమం వరకు ఉంటారు. బాబాకి ఎవరి పట్ల ద్వేషం లేదు. సదా అపకారుల పట్ల కూడా శుభచింతకులుగా ఉంటారు. ఈ విధంగా మీరు కూడా ఫాలో ఫాదర్ కండి. ప్రతి ఆత్మ పట్ల సదా శుభభావము మరియు శుభభావన ఉంచాలి. వీరు ఇలా ఎందుకు చేశారు, ఇలాంటి ఆలోచనలు చేయడానికి బదులు ప్రతి ఆత్మ కళ్యాణం ఎలా జరుగుతుంది అని యోచించండి. అప్పుడే అంటారు మిమ్మల్ని శుభచింతక్ పరోపకారి ఆత్మ అని. ఓం శాంతి.